Welcome to my channel world of Vasuki. నేను మీకు ఈ వీడియోలో కార్తీక పౌర్ణమి విశిష్టతను వివరిస్తాను. కార్తీక మాసంలో వచ్చే పౌర్ణమి కార్తీక పౌర్ణమి అని అంటారు. ఈ కార్తీక పౌర్ణమి అనేది హరిహరులకు అత్యంత ప్రీతికరమైన రోజు. అన్ని మాసాల్లో ఈ కార్తీక మాసానికి ఒక ప్రత్యేకత కలిగిన మాసమని వేదాలు, పురాణాలు చెబుతున్నాయి. శివునికి, విష్ణువుకి ఇద్దరికీ ఎంతో ఇష్టమైన మాసం. మానవాళికి వారిద్దరిని శివుడు, విష్ణువులను కొలిచి తరిస్తే వారి శుభ అనుగ్రహ పొందడానికి తగిన మాసమని, దీనికి ఎంతో విశిష్టత ఉన్నదని పురాణాలు తెలుపుతున్నాయి. ఈ మాసంలో ప్రతిదినము పవిత్రమైనదే. సోమవారాలు, ఏకాదశి, పౌర్ణమి దినాలు ఒకదానికంటే మరొకటి అధిక ప్రభావవంతమైనవి. నెల రోజులు పూజలు చేస్తే వచ్చే ఫలితం ఒక ఎత్తు, పౌర్ణమి నాటి కృత్యాల ఫలితం ఒకటి మరొక ఎత్తు అని పండితులు చెబుతున్నారు. అందువల్ల అనేక వ్రతాలు, పూజలు, కృత్యాలకు, దైవారాధనకు అత్యంత ప్రాధాన్యం ఇవ్వాలని పురాణాలు వివరిస్తున్నాయి. కార్తీక పౌర్ణమి రోజున దీపారాధనకు విశేష ప్రాముఖ్యముంది. శివ, విష్ణు దేవాలయాల్లో భక్తులు దీపాలు వెలిగిస్తారు. విష్ణు ఆలయాల్లో గోపురం మీద, ధ్వజస్తంభం ఎదుట, తులసి కోట దగ్గర, దేవుడి సన్నిధుల్లో ప్రమిదల్లో, ఉసిరికాయల మీద, బియ్యం పిండితో చేసిన ప్రమిదల్లో దీపాలు వెలిగించాలి. దీపాలను చక్కగా కుంకుమ పువ్వులతో అలంకరించుకొని వెలిగించాలి. శివాలయాల్లో ధ్వజస్తంభం మీద నందాదీపం పేరుతో, అఖండ దీపాన్ని ఆకాశ దీపం పేరుతో ఎత్తైన ప్రదేశాల్లో భరణీలతో, లోహపు కుండలతో, పాత్రలతో తయారు చేసి వేలాడదీస్తారు. అరటి దొన్నెల్లో దీపాలు వెలిగించి చెరువుల్లో, నదుల్లో విడిచిపెడతారు. ఇలా చేయడం పుణ్యప్రదం, అష్టైశ్వర్యాలు కలుగుతాయని పండితులు చెబుతున్నారు. ఈ పౌర్ణమికి త్రిపుర పౌర్ణమి అని మరొక పేరు ఉంది. తారకాసురుడు ముగ్గురు కుమారులు బ్రహ్మను మెప్పించి ఎక్కడికైనా స్వేచ్ఛగా సంచరించగలిగే మూడు వరాలను వరంగా పొందారు. ఎవరి వల్ల మరణం లేకుండా వరం కోరారు. అది సాధ్యం కాదన్నాడు బ్రహ్మ. అలాగైతే రథం కాని రథం మీద, విల్లు కాని విల్లుతో, నారి కాని నారి సారించి, బాణం కాని బాణం సంధించి మూడు నగరాలు ఒకే సరళ రేఖలోకి వచ్చాక ఒకే బాణంతో ముగ్గురిని ఏకకాలంలో కొడితేనే మరణం సంభవించేలా వరం కోరారు. ఇవ్వక తప్పలేదు బ్రహ్మకు. ఆ వరం బలంతో పట్టణాల్లో సాహసంచారం చేస్తూ లోకాలన్నింటినీ అల్లకల్లోలం చేస్తూ వివిధ లోకవాసులు బ్రహ్మకు మొరపెట్టుకున్నారు. వరం ఇచ్చింది తానే కాబట్టి ఏమి చేయలేకున్నాడు. విష్ణువు దగ్గరికెళ్ళమని ఉపాయం చెప్పాడు. విష్ణువు కూడా తనకా శక్తి లేదని వారిని వెంటపెట్టుకొని శివుడి దగ్గరికి వెళ్ళాడు. దేవతలందరూ సహకరిస్తే తాను ఈ పని చేయగలనన్నాడు శివుడు. ఆ మాటలతో భూమి రథం కాని రథంగా మారింది. మేరు పర్వతం విల్లు కాని విల్లుగా, ఆదిశేషువు అల్లె తాడు కాని అల్లె తాడుగా, శ్రీ మహావిష్ణువు బాణం కాని బాణంగా మారారు. వీరందరి సమాహారం శక్తితో శివుడు త్రిపురాసులను మూడు పట్టణాల యజమానులైన రాక్షసులను సంహరించాడని, అందువల్ల ఈ పౌర్ణమికి త్రిపుర పౌర్ణమి అని పేరు వచ్చింది. పురాణ కథనం ప్రకారం కార్తీక పౌర్ణమి రోజు ప్రత్యేకంగా చేయవలసినవి: దైవ దర్శనం, దీపారాధన, దీపదానం, సాలగ్రామ దానం, దీపోత్సవ నిర్వహణ ఈరోజు శుభ ఫలితాలను అనుగ్రహిస్తాయి అని కార్తీక పురాణాల్లో పేర్కొనబడింది. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి అండ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.